పేదలకు పట్టాలు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సీపీఐ డిమాండ్ చేసింది. ఈ మేరకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, ఇతర నేతలు వినతి పత్రం సమర్పించారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం కుంట్లూరు రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల పదిహేను నుంచి రెండు వందల ఇరవై నాలుగు వరకు గల భూదాన భూముల్లో నిరుపేదలు గుడిసెలు వేసుకుంటే పోలీసులు తొలగించే ప్రయత్నాలను అడ్డుకోవాలని మంత్రిని కోరారు.
అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ రాకపోతే మాకు పక్కా ఇళ్ళన్నా మరి కావాలని చెప్పేసి దాని కొరకు ఇళ్ల స్థలాలు కావాలని దానిపైన పెద్ద ఎత్తున మరి పోరాటం చేసి ఆడ గుడిసెలు వేసుకొని దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం. ఈ మధ్య రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదో రకంగా తప్పుదోవ పట్టించి రకరకాల పత్రికల్లో హెచ్చరికలు చేస్తూ రెవెన్యూ అధికారులతో మరి వాళ్ళతో మాట్లాడుకొని లాలూచీపడి వాళ్ళని ఉపయోగించుకొని పోలీసుల ద్వారా గుడిసెలు ఖాళీ చేయడానికి ప్రయత్నించడం దుర్మార్గమైన చర్యగా, ఏమైనా చర్యగా మేము ఖండిస్తున్నాం. ఈ మరి భూదానికి భూముల మీద నిజంగా రెవెన్యూకు రెవెన్యూ అధికారులకు ఎలాంటి లేదు. అది భూదానికి భూములు అంటేనే పేదోళ్ళకు పంచాల్సిన అవసరం ఉంది, పేదోళ్ళకు చెందాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆగడం సహనీయం. రెవెన్యూ అధికారులు కూడా మరి చట్టపరంగా ఆలోచించాలా. అది ఇప్పుడే అందుకనే రెవెన్యూ మినిస్టర్ అయినటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. వారు కూడా ఏదైతుందో సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. ఇంకా భూదానికి భూములకు అవసరం అనుకుంటే మేము ఫినిషింగ్ కూడా వేసి కాపాడుతామని చెప్పి కూడా అన్నారు. కాబట్టి చాలా సంతోషం. ఏదైనా.